అండి.
ఏం చేస్తావమ్మా?
ఇంటికాడే అండి.
ఎలా ఉంది మరి కారుమూరి నాగేశ్వర గారి పనితీరు ఇక్కడ?
బాగానే ఉందండి, పరిపాలన బాగానే చేశారండి.
ఏం చేశారు? అభివృద్ధి చేశారు అలా?
చేశారండి.
ఏమి లబ్ధి పొందారు?
ఇల్లు ఇచ్చారు, అమ్మ వాళ్ళు ఇవన్నీ ఇచ్చారు కదండి, చేయూత పథకాలు గట్టా ఇచ్చారు, బాగానే చేశారండి.
లబ్ధి పొందారా మీరు?
లబ్ధి మాకు ఇల్లు స్థలం వచ్చిందండి.
ఏమి లబ్ధి పొందారమ్మా మీరు?
మరి అంతకుముందు చాలాసార్లు పెట్టినా రాలేదు, ఈసారి దేవుడి దయవల్ల వచ్చిందండి.
అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో బాగుందా, ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేగా కారుమూరి నాగేశ్వర గారు వచ్చినప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగానే ఉందండి.
ఇప్పుడే బాగుందంటారా? ఇప్పుడు ఎమ్మెల్యే అంటే మీకు అందరికీ తెలుసు, మంత్రిగా పనిచేస్తారు ఇక్కడ ఆయన.
తెలుసండి,
బాగుందా అమ్మా? బాగానే ఉందా?
బాగానే ఉందండి.
మరి ఎవరికి వేస్తావు ఓటు?
జగన్కే వేస్తామండి,
మళ్ళీ కారుమూరి నాగేశ్వర గారు ఎమ్మెల్యే గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాం.
ఎందుకు గెలిపించుకుంటారు మళ్ళీ ఆయన్ని?
ఇప్పుడు ఇవన్నీ చేశారు కదండి, మరి ఇంకా బాగా చేస్తారు, లేని వాళ్ళకి ఇంకా సాయం చేస్తారనండి. అదే
మళ్ళీ ఎమ్మెల్యే గెలిస్తే ఆయన మళ్ళీ అభివృద్ధి చేస్తే అవకాశం ఉందంటారా?
ఏంటండి,
తణుకు మళ్ళీ అభివృద్ధి చేస్తారంటారా ఎమ్మెల్యే గెలిస్తేనా?
చెయ్యాలండి, చేయాలని ఆయనకు ఉండాలండి. మరి మళ్ళీ గెలిపించని విశ్వాసం ఆయనకు ఉండాలండి. మరి అంతే కదండి. ఇప్పుడు అందరూ వేస్తారు, ఇప్పుడు మళ్ళీ గెలిపించని విశ్వాసం ఆత్మవిశ్వాసం ఆయనకు ఉండి అన్నీ చెయ్యాలి. లేని వాళ్ళకి ఏమైనా సాయాలు చేయాలండి, లేని వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇస్తాలుగా ఇవ్వాలి, ఎవరికి ఏదో అందకపోతే సాయం చేయాలండి ఆయన. అదండి
చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
చేస్తారు, మరి చేస్తారని నమ్మకం కదా, మళ్ళీ వేస్తారంటున్నారండి.
మళ్ళీ గెలిపించుకుంటారు ఎమ్మెల్యేగా, మళ్ళీ ఈయనే గెలిపించుకుంటారు. మరి టీడీపీ, జనసేన, బీజేపీ అన్నీ కలిసినాయి కదా, వాళ్ళ మాటలు నమ్మే అవకాశం లేదంటారా?
ప్రస్తుతానికి అయితే ఎవరి మాట వినరు కదండి. మరి ఇప్పుడు ఎవరు సాయం చేస్తే వాళ్ళకి మళ్ళీ వేయాలనుకుంటారు.
అంటే మీరు లబ్ధి పొందారు కాబట్టి మళ్ళీ ఈయన ఎమ్మెల్యే కావాలనుకుంటారు, మళ్ళీ ఆయనే కావాలనుకుంటారు.
అవునండి, అవునండి,
కారుమూరి నాగేశ్వర గారు మళ్ళీ ఎమ్మెల్యే చేసుకుంటారు. మీరు
అవునండి.
అండి.
ఏం చేస్తుంటామ్మా?
ఇంటికాడే ఉంటామండి.
ఎలా ఉందమ్మా మరి ఇక్కడ కారుమూరి నాగేశ్వర గారి పనితీరు, ఎమ్మెల్యే గారి పనితీరు?
బాగానే ఉందండి.
ఏం చేశారు మీకు అసలు?
మాకు ఏం చేయడం అంటే మాకు లోన్ ఇచ్చారండి. 18,000 ఒకటి 3 సార్లు పడినాయి, ఈసారి పడలేదండి. మాకు వచ్చినాయి అయ్యాయండి, ఇంకేం రాలేదు.
ఎలా ఉన్నాయి అమ్మఒడి స్కీమ్లు కానీ, ఇంటింటికి రేషన్ బియ్యం కానీ ఎలా ఉంది? బాగుంది అందరికి?
రేషన్ అది బాగానే ఇంటికి వచ్చి ఇస్తున్నారండి, పర్వాలేదు. ఇగోండి మేము ఎప్పటి నుంచి ఈ రోడ్డు గురించి చెప్తున్నాము, మాకు అది ఒకటి అవ్వలేదండి. ఎవరు చెప్పినా ఈ ఏరియాలో ఈ రోడ్డు గురించే చెప్తారు.
అమ్మ ఇప్పుడు మీకు రేషన్ బియ్యం ఇంటింటికి తీసుకొస్తున్నారు, అలాగే పెన్షన్లు కూడా ఇంటింటికి తీసుకొస్తున్నారు. ఎలా ఉంది స్కీమ్లు అన్నీ బాగున్నాయా?
బాగానే ఉన్నాయి,
మరి ఎలా ఉంది జగన్ పరిపాలన, ఎలా ఉంది కారుమూరి నాగేశ్వర పరిపాలన ఎలా ఉంది ఇక్కడ?
బాగానే ఉందండి, పర్వాలేదు.
మళ్ళీ ఈయనే రావాలనుకుంటున్నారు ఎమ్మెల్యేగా?
అనుకుంటున్నాము.
ఒకవేళ ఈయన ఎమ్మెల్యేగా మళ్ళీ కారుమూరి నాగేశ్వర గారు గెలిస్తే కనుక మళ్ళీ అభివృద్ధి చేస్తారు అనుకుంటున్నారా?
ఇంకా అభివృద్ధి అవుతుందేమో అనుకుంటున్నామండి.
అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో బాగుందమ్మా ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఈయన ప్రభుత్వంలో బాగుందా?
ఎవరు చేసేది వాళ్ళు చేస్తున్నారండి, కానీ ఎవరు చేసేది వాళ్ళు చేస్తే బాగుంటుంది. మరి కొన్ని కొన్ని వాళ్ళు చేసినవి బాగున్నాయి, కొన్ని కొన్ని వీళ్ళు చేసినవి బాగున్నాయి, అంతే.
అంటే మళ్ళీ ఎమ్మెల్యేగా కారుమూరి నాగేశ్వర ఆయనే కావాలనుకుంటున్నారు మళ్ళీ ఎమ్మెల్యేగా?
బాగానే ఉంటుందండి వస్తే. మరి ఇంకా దీనికి ఇంతకన్నా అభివృద్ధి చేస్తారేమో అనుకుంటున్నాం, అంతే అండి.
ఈ పథకాలన్నీ బాగున్నాయమ్మా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా. మరి చంద్రబాబు రేపు పొద్దున్న కేజీ బంగారం అంటాడు, ఉచిత బస్సులు అంటారు, నమ్ముతారు మరి?
బాగానే ఉన్నాయండి.
ఈయనకి ఎలా నమ్మి వేసారో అలాగే నమ్ముతారేమో చెప్పలేం. కేజీ బంగారం అని కేజీ ఇచ్చేస్తారు ఏంటండి మనకి, అలా చెప్తారు వచ్చిన వాళ్ళు అందరూ అంతే.
మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏం చేయలేదు కదమ్మా. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బళ్ళు, స్కూల్స్ అన్ని కూడా డెవలప్మెంట్ చేశారు కదా, బాగున్నాయి కదా.
బాగానే ఉన్నాయండి. మరి అప్పుడు పరిపాలన అది, ఇప్పుడు పరిపాలన ఇది, అంతకన్నా ఇంకేం చెప్పలేము.
కారుమూరి నాగేశ్వర గారి పనితీరు అయితే బాగుందంటారు.
బాగానే ఉంది.
ఇంటింటికి వచ్చి ఎప్పుడైనా పలకరించారా గడప గడప కార్యక్రమానికి వచ్చి?
వచ్చారండి అప్పుడప్పుడు. ఇప్పుడు ఇలా మీటింగ్లు పెడుతున్నారు
పలకరిస్తున్నారు. మళ్ళీ ఆయన ఓటేసి నెగ్గించుకుంటారు అయితే
అనుకుంటున్నా అండి.
ఓకే.
హోటల్ అండి.
హోటల్ ఎలా ఉంది మీ కారుమూరి నాగేశ్వర గారి పనితీరు అక్కడ ఎలా ఉంది?
బాగుందండి.
ఎమ్మెల్యేగా మళ్ళీ ఎమ్మెల్యేగా నెగ్గుతారు ఇక్కడ?
బాగుందండి. ఆయన నెగ్గుతారండి.
ఎందుకు నెగ్గుతారు అనుకుంటున్నారు?
బాగా చేస్తున్నారు కదండి, అందుకే నెగ్గుతారు.
ఏం చేశారు అసలు?
అన్నీ చేస్తున్నారు కదండి, ఇంక చేయడానికి ఏముందండి, ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు కదండి.
గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఇప్పుడు ఈ ప్రభుత్వం నేను వచ్చిన తర్వాత చేశారు ఇలాగా?
ఈయన వచ్చాక బాగా చేస్తున్నారండి.
ఏం లబ్ధి పొందావు అసలు నువ్వు ఈ ప్రభుత్వంలో? ఏం లబ్ధి పొందు ఈ ప్రభుత్వంలో?
లబ్ధి అందరికీ డబ్బులు వేస్తున్నారు కదండి, ఏం లేకపోయినా అందరికీ చూస్తున్నారు. ఇంకా గెలుస్తారండి, గెలుస్తారండి ఖచ్చితంగా ఆయన వచ్చేస్తారండి.
అంటే మళ్ళీ కారుమూరి నాగేశ్వర గెలుస్తారంటారు ఆయన? ఈయన ఖచ్చితంగా. మరి టీడీపీ జనసేన అన్ని కూటమితో వస్తున్నాయి కదమ్మా.
వచ్చినండి.
అమ్మ మాట్లాడితే అలాగే ఏం చేస్తుంటన్నా?
సాయిరామ్ అండి. నేను హోటల్ చేస్తానండి, ఆటో నడుపుతాను, ఇంకా చిన్న చిన్న బిజినెస్ చాలా చేస్తుంటాను.
ఆటోకి మరి మీకు వాహన మిత్ర వచ్చిందా?
ఇబ్బంది అవుద్ది ఇలా పెట్టండి.
మీకు వాహన మిత్ర వచ్చిందా?
వాహన మిత్ర రాలేదండి. ఎందుకు రాలేదంటే నా ఆటో పేపర్స్ నా పేరు మీద లేవు, అంత రాలేదు.
ఎలా ఉంది మరి ఇక్కడ మీ ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వర పనితీరు ఎలా ఉంది?
కారుమూరి నాగేశ్వరరావు పరిపాలన బాగానే ఉందండి, ఆయన బాగానే చేస్తాడు. అందులోనూ ఏంటంటే నాగేశ్వరరావు ఫస్ట్ నుంచి కూడా ఆ ఫస్ట్ తగ్గినప్పుడు బాగానే చేశారు, తర్వాత మధ్యలో ఆయన రాలేదు కానీ బాగానే చేస్తారండి ఆయన. ఆయన విషయంలో చెప్పుకోక్కర్లేదు. ముందుగా ఏంటంటే ఆయన ఎవరు వచ్చినా కూడా గుమ్మం కాడికి సపోజ్ మనకి పార్టీ ఆఫీస్ కాడికి వెళ్ళాలి, వెళ్తే అక్కడ గమ్ముని ఆయన అలా కూర్చుని ఉండే, ఏరా లోపల ఏ టిఫిన్ చూడండి అని చెప్పేసి కూర్చోబెట్టి మాట్లాడతారండి. అదొకటి బాగా నచ్చుతుంది జనాలకి. తర్వాత పనులు అంటారా, వీలైనంత వరకు కొంతమందికి న్యాయం జరగచ్చు. ఒకవేళ రెండు గొడవలు అయినాయి అనుకోండి, ఒక వర్గానికి జరగచ్చు, ఒక వర్గానికి జరగదు, అది ఎక్కడన్నా ఉన్నదే. అయితే ఏంటంటే పరిపాలన అనేది బాగానే ఉందండి.
మరి ఇక్కడ టీడీపీ జనసేన కూటమి వస్తుంది కదా, మరి సార్ నెగ్గే అవకాశం ఉంటారు ఈయన?
నగ్గే అవకాశం అంటే ఉంటుంది కదా సార్, ఇప్పుడు అటు ఇటు కూడా ఉంటారు జనం, అయితే ఈయనే వస్తారని మా నమ్మకం అండి.
కారుమూరి నాగేశ్వర గారు వస్తారు.
వస్తారండి.
వస్తే మరి అది మరి తణుకు డెవలప్మెంట్ అవుద్ది అంటారు మళ్ళీ?
ఆల్రెడీ అయ్యింది కదండి. ఇప్పుడు డెవలప్మెంట్ అంటే అన్ని రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయి. తణుకు కొన్ని కొన్ని చోట్ల ఆ వంతెనలు కాడి అంటే బ్రిడ్జిలు కట్టిస్తున్నాం, ఇవన్నీ కూడా బాగానే ఉందండి. ఎక్కడ అంటే ప్రాబ్లం ఏం లేదు,
అంటే కారుమూరి నాగేశ్వర గారి పనితీరు అయితే బాగుందంటారు, మళ్ళీ ఆయనకు ఓటేసే అవకాశం ఉందంటారు,
బాగుందండి. వేస్తారండి కంపల్సరీ. ఇప్పుడు ఉందండి.
మళ్ళీ పట్టం కట్టే అవకాశం ఉందంటారు. మరి ఏం లబ్ధి పొందారు అసలు అన్న మీరు?
ఇదండి
మీరు ఏం లబ్ధి పొందారు ఇక్కడ మీ ప్రభుత్వంలో?
ప్రభుత్వంలో లబ్ధి పొందడం అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు వాహన మిత్ర వేస్తున్నారండి, అమ్మఒడి పిల్లలకి వేస్తున్నారు, ఇలాగ ఏంటంటే పెన్షన్లు ఇస్తున్నారు. తర్వాత నెక్స్ట్ మన 45 సంవత్సరాలు నిన్న వాళ్ళకి 18,000 వేస్తున్నారు. ఇవన్నీ ఉన్నాయి కదండి, అన్నీ ఉన్నాయి. తర్వాత ఏంటంటే కావాల్సినవి కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఏమన్నా కావాలి అంటే ముందు అడుగుతున్నారు, మీకు ఏమేమి కావాలా, మీకు ఏం లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. దాన్ని బట్టి చేసుకెళ్తున్నారండి. ఇప్పుడు మా కాలనీలో రోడ్లు ఉన్నాయి, రోడ్లన్నీ అయిపోయినాయి, ఈ రోడ్డు ఏంటి వేయాలి, అది కూడా చేస్తామని చెప్పేసి అన్నారు.
మరి కారుమూరి నాగేశ్వరరావు గారు ఎంత మేర మెజార్టీ గెలిచే అవకాశం అంటారు మీ దృష్టిలో?
ఏమో నాకు ఐడియా లేదు సార్. అది ఏమో అది చెప్పలేమండి, ఎందుకంటే కొంచెం ఇప్పుడు మరి మూడు కూటములు ఒకటైనాయి కాబట్టి అలా ముగ్గురు ఒకటి అయినప్పుడు ఓటు ఎలాగైనా అటు ఇటు అవుతుంది కాబట్టి చెప్పలేమండి.
మొన్నటికన్నా ఎక్కువ గెలుస్తారు? ఎమ్మెల్యే కానీ ఈయన అయితే
వస్తారు, ఈయన వస్తారు.
పైన మాత్రం ముఖ్యమంత్రి మళ్ళీ జగన్ అంటారు.
అంతే. ఓకే.
అమ్మా ఎవరు?
జగన్ అండి.